Good morning, welcome to my channel MRP Vedic Astro. ఈరోజు టాపిక్ జన్మ నక్షత్రములు మహాదశలు. అంటే మనం పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో పుట్టామో ఆ నక్షత్రాన్ని బట్టి మనకి ఏ మహాదశ అనేది స్టార్ట్ అవుతుంది, అది మనం తెలుసుకుందాం. ఓకే, సో టు స్టార్ట్ ఏంటంటే మనం ముందు కేతు నక్షత్రాలను తీసుకుందాం. కేతు నక్షత్రం అంటే అశ్విని, మఖ, మూల ఈ మూడు నక్షత్రాలు ఏదైతే ఉందో అశ్విని నక్షత్రము, మఖ నక్షత్రము, మూల నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు కేతుకు చెందినవి అన్నట్టు. అంటే అశ్విని, మఖ, మూల ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన జాతకులకి స్టార్టింగ్ మహాదశ వచ్చేసి కేతు మహాదశ అవుతుంది. ఎందుకంటే అశ్విని, మఖ, మూల నక్షత్రాలకి అధిపతి వచ్చేసి కేతు. సో కేతు మహాదశ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అయితే ఆ యాంగిల్ని బట్టి డిగ్రీస్ ఎన్ని డిగ్రీలో పుట్టినారు దాన్ని బట్టి మ్యాక్సిమం 7 years వరకు కేతు మహాదశ అనేది ఉంటుంది అన్నట్టు. సో కేతు మహాదశ తర్వాత నెక్స్ట్ వేరే మహాదశలు వస్తాయి, అవి దాని గురించి తెలుసుకుందాం. అయితే అశ్విని అనేది మేషంలో ఉంటుంది. ఓకే, ఫస్ట్ నక్షత్రం అన్నట్టు. సో తర్వాత మఖ సింహరాశిలో ఉంటుంది, మూల నక్షత్రం అనేది ధనురాశిలో ఉంటుంది. సో ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన జాతకుల యొక్క స్టార్టింగ్ మహాదశ వచ్చేసి కేతు మహాదశ ఉంటుంది. ఓకే, సపోజ్ 0 degrees అశ్విని అంటే స్టార్టింగ్ జస్ట్ చంద్రుడు ఎంటర్ అయ్యాడు, చంద్రుడు మేషంలో ఎంటర్ అయ్యాడు, డిగ్రీ 0 అనుకోండి, అప్పుడు వాళ్ళకి కేతు మహాదశ కంప్లీట్ 7 years ఉంటుంది. సపోజ్ 4 పాదాలు కదా ఈ నక్షత్రానికి, ఫస్ట్ పాదం అయిపోయిన తర్వాత పుట్టాడు అనుకోండి, అప్పుడు వాళ్ళకి 5 years and 3 months time ఉంటుంది కేతు మహాదశ. 2 పాదాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత థర్డ్ పాదం స్టార్టింగ్లో పుడితే 3 years and 6 months ఉంటుంది. సపోజ్ థర్డ్ పాదం మూడో పాదం కంప్లీట్ అయిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళకి ఒక 1 year and 9 months time ఉంటుంది. ఆ విధంగా ఏ పాదంలో పుట్టినారో దాన్ని బట్టి వాళ్ళ ఈ కేతు మహాదశ కాలం అనేది మనకు తెలుస్తుంది అన్నట్టు. ఓకే, సో కేతు మహాదశ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి శుక్ర మహాదశ వస్తుంది. ఆ శుక్ర మహాదశ 20 years span of life. So శుక్రుడు అనేవాడు, కేతు ఏమో పాపి కదా. సో ఏ లగ్నాన్ని అంటే సహజంగా పాపి కేతు. సో గురుపాలిత లగ్నాలకైతే కేతు కొద్ది పర్లేదు. అదే శనిపాలిత లగ్నాలకి కేతు పాపి. So positive and negative results ఇస్తాడు అన్నట్టు. సో శుక్రుడు by nature is good fellow కాబట్టి ఈ 20 years బాగానే ఉంటుంది వాళ్ళకి. దాని తర్వాత రవి మహాదశ వస్తుంది 6 సంవత్సరాలు. తర్వాత చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత కుజ మహాదశ 7 years, Rahu మహాదశ 18 సంవత్సరాలు, గురు మహాదశ 16 సంవత్సరాలు, శని మహాదశ 19, బుధ 17 సంవత్సరాలు. సో ఈ total life span of 120 years, suppose 120 years దాకా ఉండకపోవచ్చు. కేతు మహాదశలో పుట్టిన వాళ్ళు maximum they may reach up to శని మహాదశ వరకు రీచ్ కావచ్చు మ్యాక్సిమం. సో అయితే కేతు మహాదశలో పుట్టిన వాళ్ళకి సపోజ్ లగ్నాలు ఉంటాయి కదా, 12 రాశుల్లో 12 లగ్నాలు. సో ఈ కేతు మహాదశలో పుట్టిన వాళ్ళకి గురుపాలిత లగ్నాల్లో పుట్టారనుకోండి వాళ్ళు. గురుపాలిత లగ్నాలు అంటే మేష లగ్నము, తర్వాత కర్కాటక లగ్నము, సింహ లగ్నము, వృశ్చిక లగ్నము, ధనుర్ లగ్నము, తర్వాత మీన లగ్నము. సో వాళ్ళకి ఈ లగ్నాల్లో పుట్టారనుకోండి, అంటే చంద్రుడు అశ్విని నక్షత్రంలో కానీ, మఖ నక్షత్రంలో కానీ, మూల నక్షత్రంలో కానీ పుట్టిన జాతకులకి గురుపాలిత లగ్నాలు అంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చిక, ధనుస్సు, మీన ఈ లగ్నాల్లో కనుక పుట్టినట్టయితే వాళ్ళకి పుట్టిన తర్వాత ఫస్ట్ మ్యాక్సిమం 7 years కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. తర్వాత 20 years వాళ్ళకి లైఫ్ బాగానే ఉంటుంది. దాని తర్వాత వచ్చేటి అన్నీ కూడా రవి, చంద్ర, కుజ ఈ 3 గ్రహాల యొక్క మహాదశ పీరియడ్ అయితే ఉందో అది శుభుడే. అంటే ఎందుకంటే గురుపాలిత లగ్నాలకి ఈ గ్రహాలన్నీ కూడా శుభులే కదా, కాబట్టి వాళ్ళకి లైఫ్ బాగానే ఉంటుంది. ఒక రాహు మహాదశ మాత్రం 18 సంవత్సరాలు కొద్ది డిఫికల్టీస్ ఉండొచ్చు. దాని తర్వాత మళ్ళీ గురు మహాదశ వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది వాళ్ళకి. సో ఆ విధంగా కేతు మహాదశలో పుట్టిన వాళ్ళకి గురుపాలిత లగ్నాలు ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. ఓకే, సో కన్సైజ్గా చెప్పాలంటే అశ్విని, మఖ, మూల ఈ 3 నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి కేతు మహాదశ అనేది వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిపోయి దాని తర్వాత శుక్ర, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ ఈ విధంగా వివిధ మహాదశలు వస్తాయి అన్నట్టు. అయితే ఈ అశ్విని, మఖ, మూల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి గురుపాలిత లగ్నాలు ఉందనుకోండి, వాళ్ళ లైఫ్ బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది అన్నట్టు. Okay, thank you and thank you for watching the video.